Semiconductor chip చూడ్డానికి చాలా చిన్నగానే ఉంటుంది, కానీ అది లేకపోతే ప్రపంచమే స్తంభించిపోతుంది. కార్లు, బైకుల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ గృహోపకరణాల వరకు ఈ చిన్న చిప్ లేకపోతే మనిషి బ్రతుకు బండి కూడా ముందుకు వెళ్ళదు. అలాంటి చిప్ మార్కెట్ వాల్యూ ఎంతో తెలుసా? 2030 నాటికి అక్షరాల 80 లక్షల కోట్లు. అందుకే అమెరికా మొదలుకొని అవకాశం ఉన్న అన్ని దేశాలు ఈ రేసులో పరుగులు తీయడం మొదలుపెట్టాయి. అమెరికా, చైనా మధ్య అయితే సెమీ కండక్టర్ల కోసం అంతులేని యుద్ధమే జరుగుతుంది. భారత్ కూడా చాలా కాలంగా ఈ రేసులో దూసుకుపోవాలని కలలు కంటుంది. ఇందుకోసం చేయాల్సినవన్నీ చేస్తుంది. ఈ రేసులో తాజాగా కీలక ముందడుగు పడింది. అయితే ఈ జర్నీలో భారత్కు కలిసొచ్చే అంశాలేంటి? 2030 నాటికి భారత్ అనుకున్న స్థానానికి చేరుకోవాలంటే ఏం చేయాలి? Watch the story.
Shaping the semiconductor future theme result ఇస్తుందా? సెమీకండక్టర్ హబ్గా ఇండియాను నిలిపే వ్యూహం ఏంటి? గ్లోబల్ మార్కెట్లో మేడ్ ఇన్ ఇండియా చిప్ నిలుస్తుందా? దేశం ఆర్థికంగా తిరుగులేని స్థాయిలో నిలవాలంటే ఏ విషయంలో అయినా సరే అందరికంటే ఓ అడుగు ముందే ఉండాలి. ముఖ్యంగా ఇతరుల అవసరాలు తీర్చే స్థాయిలో ఉండాలి. భవిష్యత్ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకుని అడుగులు వేయాలి. చాలా కాలంగా మోడీ సర్కార్ కూడా అలాంటి ప్రయత్నాలు చేస్తోంది. ఆహార, ఆయుధ ఎగుమతుల్లో కీలక పాత్ర పోషించే స్థాయికి చేరుకున్న ఇండియా ఇప్పుడు చిప్ మార్కెట్లోనూ మేజర్ ప్లేయర్ గా మారే ప్రయత్నాలు చేస్తోంది. దీనికి కారణం మనిషిని నడిపిస్తోంది, నడిపించబోయేది సెమీకండక్టర్లు కావడమే. ఆ మాటకొస్తే ఇప్పటికే అవి మన జీవితంలో భాగమైపోయాయి. కార్లు, బైకులు, మొబైల్ ఫోన్ల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ గృహోపకరణాల వరకు ప్రతిదీ సెమీకండక్టర్ చిప్తోనే నడుస్తోంది. అందుకే ఇవి ఎప్పుడో మన జీవితాల్లో భాగమైపోయాయి. కానీ ఈ సెమీకండక్టర్ చిప్పుల కోసం మన దేశం ఇతర దేశాలపైనే ఆధారపడుతోంది. ఇప్పుడు ఆ పరిస్థితుల్ని మార్చగలిగితేనే మన ఆర్థిక వ్యవస్థ తిరుగులేని స్థాయికి చేరుకుంటుంది. అలా మార్చాలి అంటే ఏం చేయాలి?
भारत में सेमीकंडक्टर मैन्युफैक्चरिंग फैसिलिटी लगाने के लिए 50% सपोर्ट भारत सरकार दे रही है। सेमिकॉन इंडिया प्रोग्राम भी एक अद्भुत योजना है। इसके तहत front end fabs, display fabs, semiconductor packaging, compound semiconductors, sensors और डिस्प्ले मैन्युफैक्चरिंग के लिए फाइनेंशियल सपोर्ट दिया जा रहा है। यानी भारत में 360 डिग्री अप्रोच के साथ काम हो रहा है।
Shaping the semiconductor future. Uttar Pradesh greater నోయిడాలోని Indian expo మార్ట్లో 3 రోజుల Semicon India 2024 event theme ఇది. ఈ ఈవెంట్ ప్రారంభ కార్యక్రమంలోనే భారత సెమీ టార్గెట్స్ ప్రకటించారు మోడీ. ప్రపంచంలోని ప్రతి ఎలక్ట్రానిక్ పరికరంలో భారత్లో నిర్మించబడిన చిప్ ఉండాలి అనేది తమ కల అని, ఇండియాను సెమీకండక్టర్ పవర్ హౌస్ గా మార్చడానికి అవసరమైన ప్రతి దాన్ని చేస్తామని చెప్పారాయన.
ప్రపంచ సెమీకండక్టర్ పరిశ్రమను నడిపించడంలో భారత్ ప్రధాన పాత్ర పోషించనుందని మోడీ అన్నారు. కరోనా సమయంలో భారత్తో పాటు ప్రపంచ దేశాలు కూడా తీవ్రంగా చిప్పుల కొరతను ఎదుర్కొన్నాయి. ప్రతి ఎలక్ట్రానిక్ పరికరంలో కీలకమైన భాగంగా ఉండే చిప్పులు వివిధ రంగాలను తీవ్రంగా ప్రభావితం చేశాయి. ఇప్పుడు పరిస్థితులు కాస్త సాధారణ స్థితికి చేరుకున్నప్పటికీ చిప్పుల కొరత కొంతమేరకు వ్యధిస్తోంది. ఇండియాకు ఉన్న సానుకూలతల కారణంగా సెమీకండక్టర్ పరిశ్రమలను ఏర్పాటు చేసి వాటి డిమాండ్ తీర్చి ఆర్థికంగా దూసుకుపోవాలన్నది భారత్ లక్ష్యం. సెమికాన్ ఇండియా 2024 ఈవెంట్లోనూ అదే చెప్పారు.
हमारी सरकार भारत में पूरे सेमीकंडक्टर सप्लाई चेन इकोसिस्टम को आगे बढ़ा रही है। मैंने इस साल लाल किले से कहा है, हमारा सपना है कि दुनिया की हर डिवाइस में इंडियन मेड चिप हो। सेमीकंडक्टर पावर हाउस बनने के लिए जो भी जरूरी होगा, भारत वो सब करने वाला है।
సెమీకండక్టర్ల తయారీలో ఇప్పటికే 1.5 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టామని, అనేక ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయని ప్రధాని అన్నారు. చిప్పుల డిజైన్లో గ్లోబల్ టాలెంట్లో భారత్ వాటా 20%గా ఉంది. సంస్కరణవాద ప్రభుత్వం, పెరుగుతోన్న తయారీ స్థావరం, సాంకేతికత దేశంలో చిప్ తయారీకి 3D power ని అందజేస్తుందని ప్రధాని అన్నారు. వాస్తవానికి గత ఏడాది గుజరాత్లో జరిగిన సెమికాన్ ఇండియా 2023 ప్రదర్శనలోనే చిప్ పరిశ్రమలకు ప్రధాని బంపర్ ఆఫర్ ఇచ్చారు. భారత్లో చిప్పుల తయారీకి తరలివచ్చే పరిశ్రమలకు 50% ఆర్థిక సహకారం అందించనున్నట్లు ప్రకటించారు. సెమీకండక్టర్ తయారీదారులకు భారత సర్కార్ రెడ్ కార్పెట్ తో welcome చేస్తుందని వివరించారు. చిప్ సెట్ డిజైనింగ్ పరిశ్రమల పురోగాభివృద్ధికి అనుకూల వాతావరణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఒక్క రాయితీలతోనే సెమీకండక్టర్ మార్కెట్లో తిరుగులేని స్థానం దొరకదు. అందుకు తగ్గట్టుగా యంగ్స్టర్లను కూడా సిద్ధం చేయాలి. అలా చేయాలి అంటే కాలేజీల్లో సెమీకండక్టర్ తయారీ కోర్సు కూడా ప్రవేశపెట్టాలి. సెమికాన్ ఇండియాలో మోడీ ఆ ప్రకటన చేశారు. భారత్లోని 300 కాలేజీల్లో సెమీకండక్టర్ తయారీ కోర్సును ప్రవేశపెట్టనున్నట్టు చెప్పి అంతర్జాతీయ కంపెనీలకు ఇండియా మంచి ప్లాట్ఫామ్ అని వివరించే ప్రయత్నం చేశారు. అయితే ఇంతలా సెమీకండక్టర్ మార్కెట్పై మోడీ సర్కార్ ఎందుకు ఫోకస్ చేసింది?
भारत वो सब करने वाला है।
ప్రపంచవ్యాప్తంగా సెమీకండక్టర్ల మార్కెట్ 2030 నాటికి 1 లక్ష కోట్ల డాలర్లు అంటే మన కరెన్సీలో దాదాపు 80 లక్షల కోట్లకు చేరుతుందని అంచనా. ఇందులో క్రియాశీలక పాత్ర పోషించే అవకాశం భారత్కు ఉందని నిపుణులు చాలా కాలంగా చెబుతున్నారు. దీనికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా వస్తున్న మార్పులే. చైనా తైవాన్ ఆక్రమణ ప్రయత్నాలు, అమెరికాతో విభేదాలతో అంతర్జాతీయ సంస్థలకు ప్రత్యామ్నాయం అవసరం ఏర్పడింది. ఆ ప్రత్యామ్నాయం ఎవరో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. దీనికి తగ్గట్టుగానే చిప్ డిజైన్లో ఇప్పటికే పలు జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు దేశీయంగా కార్యకలాపాలు సాగిస్తున్నాయి. 1,00,000 మందికి పైగా చిప్ డిజైన్ ఇంజనీర్లు పనిచేస్తున్నారు. దేశీయ సంస్థల్లో HCL, Capgemini, L&T ఈ రంగంలో అగ్రగామిగా ఉన్నాయి. వాస్తవానికి సెమీకండక్టర్ చిప్స్ కోసం మన దేశం దిగుమతులపైనే ఆధారపడి ఉంది. ఈ పరిస్థితుల్ని మార్చేందుకే ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల కింద $10 బిలియన్ అంటే మన కరెన్సీలో సుమారు 80,000 కోట్లతో పథకాన్ని ప్రకటించింది. దీనివల్ల చిప్లు, డిస్ప్లే, చిప్ డిజైన్ విభాగాల్లో కొత్త సంస్థలు తమ కార్యకలాపాలు ప్రారంభించే అవకాశం ఏర్పడింది. కనీసం 100 కొత్త యూనిట్లు ఏర్పాటవుతాయని ప్రభుత్వ వర్గాల అంచనా. అయితే చిప్ మార్కెట్లో భారత్ను అగ్రగామిగా నిలబెట్టడం అంత ఈజీ ఏం కాదు. అమెరికా వంటి అగ్రదేశాల మద్దతు కూడా ఉండాల్సిందే. సెమీకండక్టర్ల రంగంలో ఇండియాకు అన్ని రకాలుగా అమెరికా మద్దతు అవసరం. ఎందుకంటే చిప్ తయారీలో నైపుణ్యం సాధించడం అంత ఈజీ కాదు. ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ. చిప్ తయారీలో first step design. Chip design కి కొన్ని ఏళ్లు పట్టే అవకాశం ఉంది. శక్తివంతమైన చిప్ను అభివృద్ధి చేయడానికి కొన్నిసార్లు దశాబ్దాలు కూడా పట్టొచ్చు. అందుకే సెమీకండక్టర్ల తయారీకి విస్తృతమైన పరిశోధన, అభివృద్ధి అవసరం. సెమీకండక్టర్ల తయారీ ప్రక్రియ కూడా అత్యంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇటీవల భారత్ సెమీకండక్టర్ భాగస్వామ్యానికి బైడెన్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అమెరికా విదేశాంగ శాఖ ఆధ్వర్యంలో ఈ సెమీకండక్టర్ భాగస్వామ్యం కొనసాగుతోంది. ఇందులో ఇప్పటికే Costa Rica, Indonesia, Kenya, Mexico, Panama, Philippines, Vietnam దేశాలు ఈ సెమీకండక్టర్ భాగస్వామ్యంలో ఉన్నాయి. ప్రస్తుతం 8వ భాగస్వామిగా చిప్ కూటమిలోకి భారత్ చేరింది. ఈ కూటమిలో చేరడంతో మన దేశంలో సెమీకండక్టర్ ఎకోసిస్టమ్ ను నిర్మించడానికి అమెరికా నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి. అమెరికన్లు ప్రధానంగా రెండు విభాగాల్లో దృష్టి సారించారు. మొదటి విభాగం సెమీకండక్టర్ అసెంబ్లింగ్, అంటే భారత్ పలు భాగాలను కలిపి చిప్ను తయారు చేస్తుందన్నమాట. ఫైనల్ చిప్ను పరీక్షించి మిగతా ప్రపంచ దేశాలకు భారత్ ఎగుమతి చేస్తుంది. రెండో విభాగం శిక్షణ. శిక్షణలో భాగంగా భారతీయ శాస్త్రవేత్తలతో సాంకేతిక పరిజ్ఞానాన్ని పంచుకుంటుంది. ఈ రెండు విభాగాల్లో భారత్తో కలిసి పనిచేసేందుకు అమెరికా ప్రతిపాదించింది. నిజానికి సెమీకండక్టర్ పవర్ గేమ్లో అమెరికా, చైనా మధ్య ఇప్పటికే భీకర యుద్ధం జరుగుతోంది. చిప్ డిజైన్ అమెరికాలో, తయారీ యంత్రాలు యూరోప్లో, ఆ యంత్రాలను ఉపయోగించి సెమీకండక్టర్లను కూర్పు చేసే ఫౌండరీలు తైవాన్, దక్షిణ కొరియా లాంటి తూర్పు ఆసియా దేశాల్లోనూ ఉన్నాయి. ఈ దేశాలపై కమాండ్ ఉన్న కంట్రీ అమెరికా. ఇక్కడే చైనా ఆటలు సాగడం లేదు. ఇదే సమయంలో సెమీకండక్టర్ల మార్కెట్లో డ్రాగన్ కంట్రీకి చోటిస్తే ఏం జరుగుతుందో అమెరికాకు కూడా బాగా తెలుసు. అందుకే ఎప్పటికప్పుడు చిప్పులపై తమదైన యాక్షన్ మారుస్తూ వస్తోంది. మరోవైపు చైనాకు సెమీకండక్టర్లను దక్కనివ్వకుండా చేయాలని అమెరికా చూస్తున్నప్పటికీ ఆ చిప్పుల తయారీకి కావలసిన ముడి సరుకులపై వాషింగ్టన్ కు పట్టు లేదు. చిప్పుల తయారీకి కీలకమైన రాగి నిక్షేపాలు చిలీలోనే అధికంగా ఉన్నాయి. వాటిని ఎక్కువగా దిగుమతి చేసుకుంటోంది చైనానే. అల్యూమినియం, టంగ్స్టన్ ఉత్పత్తి పూర్తిగా చైనా చేతుల్లో ఉంది. లిథియం నిక్షేపాలు దక్షిణ అమెరికా ఖండ దేశాల్లో ఉన్నాయి. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్ మదర్ బోర్డుల తయారీకి అవసరమైన గాలియం నిక్షేపాల్లో 95% చైనాలోనే ఉన్నాయి. ఏ తర్వాత చిప్పుల తయారీలో ఉపయోగించే అన్ని లోహాలపై డ్రాగన్ కంట్రీకే పట్టుంది. అందుకే అమెరికా ఈ విషయంలో భారత్కు మద్దతుగా నిలుస్తోంది. ఎందుకంటే చైనాకు ఎప్పటికైనా చెక్ పెట్టేది భారతే అని అమెరికాకు తెలుసు.
ఓవరాల్ గా చిప్ మార్కెట్లో కింగ్ మేకర్ అవ్వాలంటే ఇబ్బందుల్ని దాటుకుని ముందుకు వెళ్లాలని తెలుసు కాబట్టే ప్రోత్సాహకాలతో ఇతర దేశాలను, అంతర్జాతీయ సంస్థలను ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది భారత్. ఇటీవల మోడీ సింగపూర్ పర్యటన లక్ష్యం కూడా అదే. ఆ దేశంతో సెమీకండక్టర్లపై ఓ ఒప్పందాన్ని ప్రధాని కుదుర్చుకున్నారు. సెమీకండక్టర్ స్పేస్ లోకి తాము దూకుడుగా వెళ్తున్నట్టు ప్రధాని మోడీ తెలిపారు. భారత్లో 5 కంపెనీలు ఇప్పటికే తమ పనులను ప్రారంభించినట్లు వెల్లడించారు. మరిన్ని కంపెనీలు భారత్లో సెమీకండక్టర్ల తయారీకి వచ్చే ఛాన్స్ ఉందన్నారు. తాము పూర్తిగా చిప్ ఎకో సిస్టమ్ ను కోరుకుంటున్నట్టు మోడీ తెలిపారు. చిన్న చిన్న వాటితో సరిపెట్టుకోవాలని తాము కోరుకోవడం లేదన్న ప్రధాని ప్రకటనే సెమీకండక్టర్ చిప్ మార్కెట్లో భారత్ లక్ష్యం ఏంటో చెబుతోంది.
अब तक करीब 5 कंपनियां ऑलरेडी अपना काम शुरू कर चुकी हैं। आगे भी औरों की संभावनाएं हैं और हम पूरी इकोसिस्टम को लाने वाले हैं। हम कोई एक छोटा सा टुकड़ा, एक आध हिस्सा करके अटकने वाले नहीं है।
భారత్ లక్ష్యం చేసుకున్న సెమీకండక్టర్ ప్రణాళికలకు సింగపూర్ అత్యంత కీలకమైనది. ప్రస్తుతం ప్రపంచంలోని చిప్లలో 10% ఆ దేశమే ఎగుమతి చేస్తోంది. దాదాపు 20% సెమీకండక్టర్ తయారీ పరికరాలు సింగపూర్ వద్ద ఉన్నాయి. టాప్ 15 చిప్ తయారీ కంపెనీల్లో 9 సింగపూర్లోనే ఉన్నాయి. డిజైన్ నుంచి అసెంబ్లీ వరకు ఫ్యాబ్రికేషన్, ప్యాకేజింగ్, టెస్టింగ్ తో సహా అన్ని వసతులు సింగపూర్ వద్ద ఉన్నాయి. ముడి పదార్థాలు, తయారీ పరికరాలతో సహా చిప్ తయారీకి అవసరమైన అన్ని విభాగాలతో చైనా తర్వాత సింగపూర్ పరిపూర్ణంగా ఉంది. సింపుల్ గా చెప్పాలంటే భారత్ చిప్ లక్ష్యాలను చేరుకునేందుకు అమెరికా, సింగపూర్ కీలకంగా మారడం ఖాయం. కాబట్టి వచ్చే 6 ఏళ్లలో భారత్ లక్ష్యాన్ని చేరుకోవడం అసాధ్యమైతే కాదు.